S V six news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
త్యాగాలతో తెలంగాణ ఆవిర్భావం కోసం ఏర్పడిన భారత రాష్ట్ర సమితి ఆవిర్భావ వేడుకలు కూకట్పల్లి నియోజకవర్గంలో ఓల్డ్ బోయిన్పల్లిలో ఘనంగా నిర్వహించారు. ఓల్డ్ బోయిన్పల్లిలోని నూట పంతొమ్మిదవ డివిజన్ brs party కార్యాలయంలో బోయిన్పల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు kukatpally mla మాధవరం కృష్ణారావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా brs party డివిజన్ కార్యాలయం ముందు ఏర్పాటు చేసిన పార్టీ జెండాను ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఎగురవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పడి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిందని, ప్రజల సంక్షేమం కోసం ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడుతూ తెలంగాణ ప్రజలకు ఎంతో విశ్వాసాన్ని పెంపొందించిందని అన్నారు. పార్టీ పట్ల కార్యకర్తలు, నాయకులు, ప్రజలు విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారని, నిరంతరం వారి సంక్షేమాన్ని కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలోని బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ నరేందర్ గౌడ్, నాయకులు హరినాథ్, యాదగిరి, శ్రీనివాస్, అలాగే కార్యకర్తలు, యువకులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కృష్ణారావు గారు, అలాగే మా బోయిన్పల్లి బీఆర్ఎస్ లీడర్లు, మహిళా సోదరులు, యువకులు అందరూ పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు ఇక్కడ కార్యక్రమం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు సాయంత్రం నుంచి కూడా మా దగ్గర కొన్ని కాలనీలు, కొన్ని బస్సులు కూడా పాదయాత్ర పెట్టుకున్నాము. దానికి మా ఎమ్మెల్యే గారు వచ్చి జెండావిష్కరణ చేసి అభినందనలు తెలిపి పార్టీని ఇంకో ఉన్నత స్థాయిలో తీసుకురావడానికి అందరం కూడా కృషి చేసి మా ఎంపీ క్యాండిడేట్ గెలవడానికి అందరం కూడా ఎట్లయితే ఎమ్మెల్యే గారికి కష్టపడి భారీ మెజార్టీ ఇచ్చామో అందరం కలిసి ప్రయత్నించి గెలిచేందుకు తోడ్పడతాం. జై తెలంగాణ.